హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 17. ఏమంటున్నా స్వప్న, నువ్వు మాట్లాడేదేంటో ఒకటి కూడా నాకు అర్థం కావటం లేదు. మీ అన్నయ్య మనల్ని మోసం చేయడమేంటి? అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అంటూ ఆశ్చర్యంగా అడిగింది శిశిర. నేను చెప్తానమ్మా, చిన్నపిల్ల, అది అలానే మాట్లాడుతుంది. అయిన దానికి కాని దానికి ఏవేవో ఊహించుకుంటుంది. దాని మాటలు నువ్వు పట్టించుకోకు. ఆకలి దంచేస్తోంది, త్వరగా నాకేదైనా పెట్టమ్మా ప్లీజ్ అంటూ టాపిక్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నించాడు. అమ్మా చూసావా, ఇప్పుడు కూడా నేను నీకు నిజం చెప్తానని కావాలనే వాడు నిన్ను డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ముందు నేను చెప్పేది వినమ్మా అంది స్వప్న. దాని మొహం, సినిమాకి తీసుకుని వెళ్తానని చెప్పి తీసుకుని వెళ్ళలేదని కోపంతో అలా మాట్లాడుతోందమ్మా. దాని మాటలు వినకమ్మా. అయినా ఇదేమీ నీకు మొదటిసారి కాదు కదా, ఈ స్వప్నతో ఎప్పుడూ ఉండే గొడవే కదా అంటూ శిశిరకు నమ్మకం కలిగేలా ఊరికనే స్వప్న తలపై చిన్నగా మొట్టికాయ వేస్తూ నవ్వుతూ అన్నాడు. ఏం కాదమ్మా, చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇది ఇంట్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళ విషయం అంటూ తలపై నెమ్మదిగా పాముకుంటూ ఉన్న స్వప్న వైపు తిరిగి, ప్లీజ్ స్వప్న, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అనవసరంగా పూర్తిగా విషయం తెలియకుండా ఇంట్లో చెప్పి రచ్చ చేయకురా అని స్వప్న చేయి పట్టుకుని మెల్లగా గొణుగుతున్న అతడిని ఆపి, అసలేంట్రా మీ ఇద్దరి బాధ, ఏంట్రా ఇది? స్వప్న ఏదో చెప్దామని ప్రయత్నిస్తోంది కదా, ఎందుకు తన మాటలకు అడ్డుపడతావు, తనని చెప్పని అంటున్న శిశిర వైపు తిరిగి, అయ్యో అమ్మా, అసలేం జరగలేదు, చెప్తున్నాను కదమ్మా, ఇది కేవలం సినిమా గురించే. తనని సినిమాకి తీసుకువెళ్తానని మాట ఇచ్చాను, కానీ నీ మాట ప్రకారం వర్షిణి గారిని షాపింగ్కి తీసుకుని వెళ్ళాను కదా, అందుకే స్వప్నకి కోపం వచ్చింది. అందుకే ఇంట్లో కొత్తగా వచ్చిన వాళ్ళు అంటూ వదిన అన్న మినిమం రెస్పెక్ట్ కూడా లేకుండా మాట్లాడుతోంది అన్న అతని మాటలకు, అది కాదమ్మా, వీడు నిన్ను మాయ చేస్తున్నాడు అని స్వప్న జరిగిన విషయమంతా చెబుదామనుకున్నంతలో సంపత్ శిశిరను పిలవడంతో, హమ్మయ్యా, సమయానికి నాన్నగారు అమ్మను పిలిచి మంచి పని చేశారు అని మనసులోనే అనుకుని, అదిగో అమ్మ నాన్నగారు కూడా పిలుస్తున్నారు, ఆలస్యమైతే అనవసరంగా లేనిపోని గొడవ, ఈ స్వప్నతో మనకు ఎప్పుడూ ఉన్నదే కదా, నువ్వు ముందు వెళ్ళమ్మా, ఆకలి దంచేస్తోంది, నేను కూడా వచ్చేస్తాను వెనకే అన్న తన వైపు చూసి నవ్వుతూ, భలే అన్నా చెల్లెళ్ళేనర్రా, ఇంత వయసు వచ్చినా చిన్నతనం పోలేదు మీకు. సరే డిన్నర్ అరేంజ్ చేస్తాను, వర్షిణిని కూడా తీసుకుని రండి అని వెళ్ళిపోయారు శిశిర. ఛ, ఇంకా ఇంకా అమ్మని మోసం చేయటానికి నీకు మనసు ఎలా వస్తుందిరా? ఇప్పటికే నువ్వు తప్పించుకోవచ్చు, కానీ ఖచ్చితంగా ఈ విషయం అమ్మకి చెప్పకుండా అయితే మాత్రం విడిచిపెట్టను. ఇప్పుడే వెళ్ళి జరిగిన విషయం అంతా వివరంగా చెప్తాను అంటూ కోపంగా అన్న స్వప్నతో, నీకు ఇలా చెప్తే అర్థం కాదు అని స్వప్న నోటిపై చేయి పెట్టి గట్టిగా నొక్కి మరో చేయి పట్టుకుని పక్క గదిలోకి తీసుకుని వెళ్ళి మంచంపై కూర్చోబెట్టి తలుపు గడియపెట్టాడు. బలవంతంగా లేచి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న స్వప్నను ఆపి, స్వప్న, నీకెలా చెప్తే అర్థమవుతుంది, నా మాట వినవే అంటున్న అతని వైపు కోపంగా చూస్తూ, ఏంటి విలనిజం చూపిస్తున్నావా? నిజం అందరికీ చెప్పకుండా నన్ను ఈ గదిలో కట్టిపడేస్తావా లేక చంపేస్తావా అంటున్న స్వప్నకి చేతులెత్తి దండం పెడుతూ, ప్లీజ్ స్వప్న, అలా మాట్లాడకే, ఇంకా ఇంకా నీ మాటలతో నన్ను హింస పెట్టకు. నేను చెప్పేది ప్రశాంతంగా విను. ఆ తరువాత నువ్వు ఏం చేసినా నేను కాదు అనను అంటూ అంటున్న అతని మాటలకు, నేను వినను అన్నయ్య, నువ్వు ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక అబద్ధమే చెప్తావు. ఇలా వేరొకరిని ఇష్టపడ్డ అమ్మాయిని, అందులోనూ గర్భవతిగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్న కన్నా ఆ రమ్యనే చేసుకుని కనీసం నాన్నగారికైనా ఆనందంగా ఉండేలా చేయటం మంచిది అంది స్వప్న అసహనంగా మొహం పక్కకు తిప్పుకుంటూ. స్వప్న, పదే పదే అదే మాట చెప్పకు. అసలు నీకు వర్షిణి గారి గురించి ఏం తెలుసు అంటూ స్వప్నను కూర్చోబెట్టి జరిగిన విషయమంతా వివరంగా చెప్పాడు అతను. తను చెప్పిన విషయమంతా విన్న స్వప్న, నువ్వు చెప్పేదంతా నిజమేనా లేక నన్ను మభ్యపెట్టడానికో మాయ చేస్తున్నావా అని అడిగింది స్వప్న అనుమానంగా. ప్రామిస్ స్వప్న, నేను చెప్పేదంతా నిజమే, నన్ను నమ్మవే బాబు. నీకు కాకపోతే ఎవరికి చెప్తాను స్వప్న? నా మనసులో కష్టమైనా సుఖమైనా చెప్పుకోగలిగేది కేవలం నీవు ఒక్కటితోనే కదా, అర్థం చేసుకో. ప్రస్తుతం వర్షిణి గారు ఉన్న పరిస్థితుల్లో ఆమెకు ఎవరో ఒకరి సహాయం చాలా అవసరం. ఏం జరిగిందో తెలియదు, ఆమె నాతో అంత హార్డ్గా మాట్లాడడం ఇదే మొదటిసారి అన్న అతని మాటలపై నమ్మకం వచ్చింది స్వప్నకు. అన్నయ్య అన్నట్టు మధ్యాహ్నం నువ్వు వదినను విడిచిపెట్టి వెళ్ళిన తరువాత వదిన హ్యాపీగానే ఇంట్లోకి వచ్చింది. కానీ రమ్య నన్ను బయటికి నెట్టి ఏదో వదినతో మాట్లాడింది. ఆ తరువాత నుండి వదిన ఏడుస్తూ కూర్చుంది. నిజానికి నాతో కూడా మాట్లాడడానికి నచ్చలేదు. నీతో ఇలా గొడవ పడింది అంటే ఖచ్చితంగా రమ్యనే ఏదో చేసింది అన్న స్వప్న మాటలు విని చాలా చిరాకు వచ్చింది అతనికి. ఆ రమ్యకి మాటలతో చెప్తే అర్థం కావటం లేదు. తనకు ఎలా చెప్పాలో అలానే చెప్తాను. కానీ నువ్వు మాత్రం వర్షిణి గారిని తప్పుగా అనుకోవద్దు స్వప్న. ప్రస్తుతం తనున్న పరిస్థితుల్లో నీ హెల్ప్ చాలా అవసరం. కోపంలో ఉన్న వర్షిణి గారు నా మాట వినటానికి నచ్చరు. నువ్వే తనని జాగ్రత్తగా చూసుకోవాలిరా అంటూ స్వప్న చేతులు పట్టుకుని చాలా బాధగా అడిగాడు.
అయ్యో అన్నయ్య, నేను చూసుకుంటాను. నిజంగా నీలాంటి గొప్ప వ్యక్తికి చెల్లెలుగా ఉండటం ఏ జన్మలోనో నేను చేసుకున్న అదృష్టం అన్నయ్య. అనవసరంగా నిజం తెలుసుకోకుండా నిన్ను ఇబ్బంది పెట్టాను, సారీరా అంటూ దగ్గరగా వచ్చి హగ్ చేసుకుంది స్వప్న. లేదు స్వప్న, నా మాట నువ్వు వినటం లేదు అని నేనే నీతో కొంచెం హార్ష్గా ప్రవర్తించాను. I'm really sorry. సరే అన్నయ్య, నువ్వు కిందకి వెళ్ళు, నేను వదినతో మాట్లాడి భోజనానికి తీసుకుని వస్తాను అని చెప్పింది స్వప్న చాలా హుషారుగా. సరే స్వప్న, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, జరిగిన సంగతులేవి వర్షిణి గారికి తెలియకూడదు, అర్థమైంది కదా? అలాగే తన విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియకూడదు. వర్షిణి గారికి స్వరూప్ అంటే చాలా ఇష్టం. ఎలా అయినా స్వరూప్తో ఆమెను కలిపే మార్గం నేను వెతుకుతాను. అంతవరకు తను మన ఇంట్లోనే ఉండాలి స్వప్న, అదే తనకి సేఫ్ ప్లేస్. సరే అన్నయ్య, నువ్వు చెప్పిందంతా ఓకే. మరప్పుడు నీ పరిస్థితి ఏంటి? మంచో చెడో స్వరూప్ వదిన లాంటి వ్యక్తిని కాదు అనుకుని తప్పు చేశాడు. కాబట్టి ఇప్పుడు వదినికి తనకి ఏ సంబంధమూ లేదు. నువ్వు అతిగా ఆలోచించి వాళ్ళిద్దరినీ కలపడానికి మాత్రం ప్రయత్నించకు అంది స్వప్న కాస్త చిరాగ్గా మొహం పెట్టి. ఇప్పుడు నా కోసం ఆలోచించుకోవాలి అనుకోవట్లేదు స్వప్న, ముందు వర్షిణి గారి జీవితం చక్కబడాలి, అదొక్కటే నా ముందున్న లక్ష్యం అన్నాడు అతను. సరే, నీకు నువ్వుగా ఓపెన్ అయ్యేంత వరకు నేను వదినతో ఏమీ మాట్లాడను, సరేనా? నువ్వు నిశ్చింతగా ఉండు అంది స్వప్న అభయహస్తం ఇస్తూ. Thank you so much Swapna అని తను కిందకి డిన్నర్కి వెళ్ళాడు. నానా తంటాలు పడి వర్షిణిని కూడా డిన్నర్కి తీసుకుని వెళ్ళింది స్వప్న. అయిష్టంగానే కాస్త తిని అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోయింది. ఇదిలా ఉంటే మరుసటి రోజు ఉదయం కాఫీ అంటూ కేకలు పెడుతున్నాడు స్వరూప్. మామ్, ఎంతసేపు వెయిట్ చేయాలి అంటూ అటూ ఇటూ దొర్లుతున్న స్వరూప్ ఎదురుగా వచ్చి నిల్చున్నాడు తరుణ్. మా కాఫీ అని గట్టిగా ఇల్లు దద్దరిల్లినట్లుగా అరుస్తున్న స్వరూప్ మొహంపై మగ్గుతో నీళ్లు చల్లాడు తరుణ్. వెంటనే ఒక్కసారిగా నిద్రలేచి కళ్ళు నులుపుకుంటూ, నా మీద నీళ్లు పోస్తారా, ఎవరు అంత ధైర్యం ఉన్నవాళ్ళు అని ఎదురుగా చూడగానే నవ్వుతూ కనిపించాడు తరుణ్. తరుణ్, నువ్వా ఈడియట్ అన్న స్వరూప్ని చూసి, అవును నేనే, గొంతు తెగేలా అరుస్తున్నావుగా కాఫీ కాఫీ అని, అందుకే ఇచ్చాను, సరిపోతుందా లేదా ఇంకాస్త కాఫీ కావాలా అంటూ వెటకారంగా నవ్వాడు తరుణ్. ఒరే తరుణ్గా, నీ పని చెప్తానుండ్రా అంటూ కసిగా చూస్తున్న స్వరూప్తో, ఏం చెప్తావురా? రాత్రి పీకల వరకు తాగటం, ఉదయాన్నే పీక తెగేలా అరవటం, ఇంతేగా నువ్వు చేసేది అంటూ అన్నాడు తరుణ్. మరేం చేయమంటావు? మోసపోయిన మగవాడి మనసు పడే బాధ నీకేం తెలుస్తుంది అన్నాడు స్వరూప్ కాస్త బాధ కోపం కలగలిపిన స్వరంతో.
సరే, నాకు తెలియదు, నీకైనా తెలుస్తోందా? అయినా ప్రతిసారి మోసపోయాను మోసపోయాను అంటున్నావు, అసలు నిన్నెవరు మోసం చేశారు చెప్పరా అంటూ నిలదీశాడు తరుణ్. ఉదయాన్నే తన కోసం గుర్తు చేసి మళ్ళీ మూడు పాడు చేయకు తరుణ్, అనవసరంగా మళ్ళీ లేనిపోని తలనొప్పి అంటూ విసుక్కుంటున్న స్వరూప్ దగ్గరగా వచ్చి, నేను గుర్తు చేస్తేనే తన్ని గుర్తుకు వస్తున్నదా? అంతగా మర్చిపోవాలి అనుకుంటే రాత్రంతా తాగటం ఎందుకు, ఆమెను తలుచుకోవటం ఎందుకు? సింపుల్గా నీ లైఫ్ నువ్వు చూసుకుంటే సరిపోతుంది కదరా అన్నాడు తరుణ్. ఉఫ్, నీకు చెప్పినా అర్థం కాదులే, అయినా నేను ఇక్కడ ఉన్నానేంటి అంటూ కాస్త మత్తుగా హ్యాంగ్ ఓవర్ అయినట్లు తలంతా పట్టేసినట్లు అనిపిస్తుంటే తలను గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు స్వరూప్. హా, రాత్రి పీకల వరకు తాగి తమరు స్పృహ తప్పి పడిపోతే నేనే ఆంటీ ఫోన్ లిఫ్ట్ చేసి ఇక్కడే ఉంటావని చెప్పి లోపల పడుకోబెట్టా అంటూ రాత్రి జరిగింది మొత్తం చెప్పాడు తరుణ్. సరేరా, నేను ఇంటికి బయలుదేరుతాను అంటూ లేవటానికి ట్రై చేశాడు స్వరూప్. ఆగు, ఎక్కడికి బయలుదేరేది? ముందు నేను ఒక విషయం సూటిగా అడుగుతాను, సుత్తి లేకుండా సమాధానం చెప్పు. నువ్వు ఇంకా వర్షిణిని ఇష్టపడుతున్నావా అని డైరెక్ట్గా అడిగాడు తరుణ్. ఆమె పేరు వింటేనే నరనరాల్లో రక్తం మరిగిపోతుంది, చచ్చినా మళ్ళీ దాన్ని నా జీవితంలోకి రానివ్వను అని కరాఖండిగా చెప్పాడు స్వరూప్. నిజమా? అటువంటప్పుడు నువ్వు సాగరికను పెళ్లి చేసుకోవడానికి నీకేంట్రా ప్రాబ్లం అంటూ స్ట్రైట్గా పాయింట్కి వచ్చాడు తరుణ్. నువ్వు కూడా ఏంట్రా అమ్మలా అని విసుక్కుంటున్న స్వరూప్తో, అమ్మలా కాదు, ఎవరైనా ఇలానే అడుగుతారా? నిజంగా వర్షిని నీ మనసులో లేనప్పుడు సాగరికను పెళ్లి చేసుకోవడంలో నీకు కలిగే నష్టమేంటి? తనకి కూడా నువ్వంటే ప్రాణం. ఆస్తి, అంతస్తు, అందం, హోదా అన్నింటిలోనూ మీకన్నా ఎక్కువగానే ఉంది సాగరికకు. పైగా రాజేశ్వరి ఆంటీకి కూడా బాగా నచ్చిన అమ్మాయి. అటువంటప్పుడు తనని పెళ్లి చేసుకుంటే నీకే మంచిది కదా అంటూ ప్రశ్నించాడు తరుణ్. అయ్యో తరుణ్, ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది? సరేరా, ఏదైనా కానీ తనని పెళ్లి చేసుకోవటం నా వల్ల కాదు, నేను తనని పెళ్లి చేసుకోలేను అంతే అన్నాడు స్వరూప్. అదే ఎందుకు అని అడుగుతున్నాను. ఇంకెవరిని నీ జీవితంలోకి రానివ్వను అంటున్నావంటే నీ మనసులో వేరొక అమ్మాయి ఉన్నట్టే కదా, అంటే నీ మనసులో ఇంకా వర్షిని ఉన్నట్లే కదా అంటూ నిలదీశాడు తరుణ్. అదండి ఈరోజు ఎపిసోడ్, విన్నారు కదా, సరిపోయింది. పెళ్లిపీటల మీద కారణం అర్థం చేసుకోకుండా, ఎదుటి వ్యక్తి చెప్పింది నిజమో కాదో పరిశీలన చేయకుండా నిర్మోహమాటంగా వర్షిణిని విడిచిపెట్టి వచ్చేశాడు. ప్రస్తుతం వర్షిణి గురించి ఆలోచిస్తూ లేనిపోని ఆలోచనలతో పిచ్చివాడిగా కూడా మారుతున్నాడు. నిజంగానే స్వరూప్ వర్షిణి ప్రేమ లేకుండా ఉండలేకపోతున్నాడా? వర్షిణిని సొంతం చేసుకోగలుగుతాడా అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.